Hi friends, welcome to Vani Ruchulu. Mutton fry తయారు చేసుకోవడం. ఇక్కడ 750 గ్రామ్స్ mutton వాటర్ తోటి బాగా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న దాన్ని ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని mutton ఉడకడానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్ మీదనే 7 to 8 whistles వచ్చేంత వరకు ఉడికించుకోండి. మనకు mutton అనేది గట్టిగా ఉంటుంది కాబట్టి ఉడకడానికి టైం పడుతుందండి. 8 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే mutton అనేది మెత్తగా ఉడుకుంటుంది. ఇది పక్కన పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇందులోకి సన్నగా తరిగిన ఆనియన్స్ 3/4 కప్, అలాగే కరివేపాకు కొద్దిగా యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి మటన్ని వాటర్తో సహా యాడ్ చేసుకుంటూ టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని గరిటతోటి మనం మొత్తం కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని మీడియం ఫ్లేమ్ మీదనే మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూస్తే కొద్దిగా దగ్గరకు పడి ఉంటుంది. ఇందులోకి ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, half teaspoon mutton masala add చేసుకొని మసాలాలు మొత్తం ముక్కలకి పట్టే విధంగా ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టకుండా కలుపుతూ ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత మనకి mutton fry అనేది ఈ విధంగా దగ్గరకు పడుతుంది. ఇప్పుడు చివరిలో కొద్దిగా కొత్తిమీరని గార్నిష్ చేసుకుంటూ మరొక 2 నిమిషాలు బాగా మిక్స్ చేయండి. 2 నిమిషాలు మిక్స్ చేశాక ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని చల్లారిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇక్కడ mutton అనేది మనకి బాగా మెత్తగా ఉడికి గ్రేవీ గ్రేవీగా ఫ్రై అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఛానల్ని విజిట్ చేయండి.